ఇవి మామూలు విగ్రహాలు కావు. 12వ శతాబ్దంలో విక్రమాదిత్య మహారాజు సీతారాముల మీదున్న భక్తికి నిదర్శనంగా తయారు చేయించిన విగ్రహాలు. వీటికి వెల కట్టలేం.
రుద్ర ఫిక్స్ చేసిన ప్రైస్.
లైఫ్ అన్న తర్వాత ఒక గోల్ అంటూ ఉండాలి.
ఊరుకోండి మాస్టర్, ఇక్కడ బాలే లేదు, గోలేంటి?
ఓహో సుందరి మాట వినావే ఓ సుందరి.
ఏదో ఆ దేవుడి దయ వల్ల చిన్న చిన్న మోసాలు చేసుకుంటూ బతికేస్తున్నా.
ఇదిగో పిన్నే, ఏం జరుగుతుంది ఇక్కడ?
విగ్రహాలు దొరికినాయిగా, ఇంకా వీడెందుకే?
ఆయన వెళ్ళారు అంటే ఏదో మంచి పని కోసమే వెళ్ళుంటారు.
నన్ను అభిమానించిన వాళ్ళు ఉన్నారు, కానీ ఈ రేంజ్ లో అవమానించిన వాడు వాడే.
I don't believe you. Can I see the idols?
ఎవడ్రా వాడు? ఎక్కడుంటాడ్రా? డీల్ అయిపోగానే కృషి గాన్ని లేపేయండ్రా.
చెడు చేసేవాడు ఆలోచించాలి, మంచి చేసేవాడు చేసుకుంటూ పోవాలంతే.
ఇన్ని తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చినాయిరా బాబు?
మా బావ దగ్గర నుంచి రా.